Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం నల్లగొండ జిల్లా కత్తాల్గూడ గ్రామం కంకణాల సుభాష్ రెడ్డి గారి కోళ్ల ఫామ్ వద్ద ఉన్నాం. ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్ని వినూత్నంగా గోడలు లేకుండా ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్ను నిర్మించడం జరిగింది. దీనికి అయినటువంటి ఖర్చు, దీనివల్ల ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయో రైతు కంకణాల సుభాష్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సుభాష్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు గతంలో ఉన్నటువంటి పౌల్ట్రీ కాకుండా ఈ విధంగా చేయడంని అంటే మీరు దీన్ని మీకు ఎందుకు చేయాలనిపించింది, దీనివల్ల లాభాలు ఉన్నాయా, ఏ విధమైనటువంటి పర్యావరణ ఇబ్బందులు గిట్ట ఏమైనా ఉంటాయా తెలియజేయాల్సినట్టుగా కోరుతున్నాం.
ఈ ఇబ్బందులు ఏం లేవు కానీ అక్కడ మనకు సైడు గోడలు ఉండడం వల్ల లోపలికి వెంటిలేషన్ అనేది ఓన్లీ ఉత్తరం దక్షిణం నడుస్తుండేది.
ఓకే.
దానివల్ల కంపెనీ కానీ కోడి పిల్లలకు అనేది జర వెంటిలేషన్ తక్కువ అవుతుంది గాలి, ఈ పొట్ట ఆరకపోవడం అటువంటిది. ఇప్పుడు తూర్పు పడమర కూడా వెంటిలేషను, ఉత్తరం దక్షిణం కూడా అవుతుంది కాబట్టి ఎటు నుంచి గాలి వచ్చినా కూడా లోపల పొట్ట ఆరుతుంది, డిసీజ్ అనేది తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది దీని కారణంగా.
అంటే దీని వెడల్పు ఎంత, పొడుగు ఎంత?
వెడల్పు 30 ఫీట్లు వెడల్పు,
30 ఫీట్ల వెడల్పు. అంటే గతంలో ఉన్న వాటికంటే దీన్ని ఇంకా తగ్గించిర్రా పెంచిర్రా?
2 ఫీట్లు ఎక్కువ పెట్టినాం.
2 ఫీట్లు ఎక్కువ పెట్టారు. అంటే గోడలు లేదు, వెంటిలేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక 2 ఫీట్లు ఎక్కువ పెట్టుకోవడం జరిగింది.
గతంలో ఉన్నది 28 ఎక్కువ పెట్టుకోం అంతే.
ఇప్పుడు ఖర్చుతో మనం పోల్చుకున్నట్లయితే ఇతర షెడ్లకు మరి ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నటువంటి షెడ్కు ఏమైనా ఖర్చులో ఏమైనా తేడాలు కనబడుతున్నాయా?
ఇంతకుముందున్న షెడ్డుకు ఖర్చుకు ఎక్కువనే అవుతాయి దీనికి, ఎందుకంటే అదేమో ఓన్లీ గోడ పెడితే సరిపోయేది. ఇప్పుడు ఐరను, ట్రెస్సు ప్లస్ సైడ్ రేకులు, మెష్ కాబట్టి కాస్ట్ ఎక్కువ పడుతుంది, దానికంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది.
ఓకే. అంటే దానికంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది. అంటే రఫ్గా ఒకవే దానికి దీనికి ఎంత వ్యత్యాసం వస్తుంది అంటారు?
1,00,000 రూపాయలు ఎక్కువ వస్తుంది,
1,00,000 రూపాయలు ఈ విధంగా నిర్మించుకున్నటువంటి షెడ్కే ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఎక్కువ అవుతుంది. కానీ వెంటిలేషన్ మంచిగా అవుతుంది, ప్రాఫిట్ ఉంటుంది అంతే.
వెంటిలేషన్ పర్వాలేదు. అంటే చిక్ అంటే బర్డ్ దానికంటే తొందరగా ఏమైనా పెరగడం కానీ లేకపోతే ఇంకేమైనా మార్పులు దీంట్లో మీరు చూడడం జరిగిందా?
బర్డ్ కొంచెం యాక్టివ్గా ఉంటుంది, కొంచెం బాడీ వెయిట్ అనేది కూడా ఎక్కువ గ్రోత్ కనపడుతుంది.
కొద్దిగా గ్రోత్ వస్తుంది. అంటే మీ శ్రమ ఏమైనా తగ్గింది అనిపిస్తుందా?
మా శ్రమ తగ్గేది ఏముండదు, ఇక ఎట్లా ఉన్నా శ్రమ అంతే ఉంటుంది.
ఓకే.
గుడ్డిలో మెల్ల ఉన్నదానికంటే ఇది కొంచెం బెటర్గా ఉంది, దానికంటే కూడా కొంచెం వెంటిలేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదన్నమాట.
ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి చిక్ రేటు కావచ్చు, లేకపోతే లైవ్గా ఇప్పుడు బర్డ్ను అమ్మేటువంటి రేటు కావచ్చు, ఈ విధంగా మీరు పెంచడం ద్వారా దీనికి ఏమైనా లాభం అనిపిస్తుందా, ప్రస్తుతం అసలు ఏ విధంగా ఉంది?
ఇప్పుడున్న పరిస్థితులలో అయితే పోల్ట్రీ ఇండస్ట్రీ అనేది బాగాలేదు, గత ఒక 2 సంవత్సరాల నుంచి కూడా బాగాలేదు.
ఓకే. ఓకే.
సరే గతంలో మంచిగా ఉండే కానీ ఇప్పుడు డిసీజ్ ఎక్కువైనాయి, మెడిసిన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. మెయిన్ ఇంకొకటి మార్కెట్లో చికెన్ రేట్ ఎప్పుడు చూడు డౌన్ ఉంటుంది అన్నట్టు.
ఆహా.
90 రూపాయలు, 100 రూపాయలు, 95 రూపాయలు కేజీ మాంసం తయారు చేసి 75 రూపాయలు, 80 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. అంటే 15 రూపాయలు ఒక కేజీకి మైనస్లో ఉంటుంది.
అంటే ఒక కోడి దాని కోతకు వచ్చేసరికి 95 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక కేజీకి.
ఒక కేజీకి, ఒక కేజీ మాంసం తయారవ్వడానికి 95 రూపాయలు ఖర్చు అవుతుంది.
లైవ్ రేటు మీకు వచ్చే రేటు
80 రూపాయలు, 75 రూపాయలు, 15 రూపాయలు మైనస్ ఉంటుంది.
15 రూపాయలు మైనస్లో ఉంటుంది.
పేపర్ రేటు మీద మైనస్ 15 రూపాయలు నడుస్తుంది అన్నట్టు.
మరి పర్వాలేదు అనిపిస్తుందా?
ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఈ ఫీల్డ్ బాగాలేదు. కొత్తగా రైతులు ఎవరైనా షెడ్ వేయదలుచుకుంటే మాత్రం వాళ్ళు ఇంకొక భవిష్యత్తులో 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఈ ఫీల్డ్కి రాకపోవడం ఉత్తమం.
ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు కంపల్సరీ వెయిట్ చేయాలంటారు.
ఆ తర్వాత ఇంకా అప్డేటెడ్ వస్తాయి కాబట్టి అప్పుడు బెటర్ ఉంటుంది అన్నట్టు. ఈసీ షెడ్స్ వస్తాయి, ఇంకా ఏదన్నా అప్డేటెడ్ షెడ్స్ వస్తాయి కాబట్టి అవి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడు ఇది ఎంత చిన్న షెడ్ వేసుకున్నా మినిమం 20 లక్షలు అవుతుంది.
అవును.
20 లక్షలు పెడితే దానికి తగ్గ ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు.
ఓకే.
నెక్స్ట్ కరెంటు బిల్లు, ఇప్పుడు ఇక్కడ మనకున్నది 4600 పిల్లలు, మనం వేసింది 5500 కెపాసిటీ, 15 ఫ్యాన్లు రన్నింగ్ అవుతున్నాయి, తిరుగుతూనే ఉండాలి.
ఓకే. 15 ఫ్యాన్లు నిత్యం తిరుగుతూనే ఉండాలి. ఓకే.
నైట్ 12 గంటలకు బంద్ చేస్తాం. 2 మంత్స్ మనకు కరెంట్ బిల్ వచ్చేసి ఒక 6 నుంచి 7 వేలు కరెంట్ బిల్లే వస్తుంది ఒక బ్యాచ్కి. పొట్టు వచ్చేసి 5,000 రూపాయలకు టన్ అమ్ముతున్నారు. ట్రాన్స్పోర్టేషన్ లేబర్ ఒక 2,000 అవుతుంది.
ఓకే.
ఈ మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోయింది, వచ్చే ఇన్కమ్ అనేది తగ్గిపోయింది, రిజల్ట్ రావట్లేవు.
అంటే ఈ మార్పు ఎందుకు జరిగిందంటారు? కంపెనీల మార్పు వల్లనా, లేకపోతే అంటే రైతు సొంతంగా ఎంచుకునేటువంటి కంపెనీలతో ఏమైనా మార్పు జరుగుతుందా? ప్రస్తుతం అంటే మీరు ఎంచుకున్నటువంటి కంపెనీ
ప్రస్తుతం నేనున్న కంపెనీ ఎస్ఆర్ అనే కంపెనీలో ఉన్నా, Rohini minerals private limited.
SR. Okay. Okay. Rohini minerals.
ఏదైనా కూడా 95 రూపాయలు పీసీ నడుస్తుంది. కానీ మొదటగా ఒకటి ఫామ్స్ ఎక్కువైనాయి, కోళ్ళ ఫామ్స్ ఎక్కువైనాయి, డిమాండ్ కంటే కూడా ఎక్కువ అయిపోయినాయి.
కోళ్ళ ఫామ్లు ఎక్కువైనాయి అంటారు. ఓకే.
దానివల్ల ఏమవుతుంది, ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. ప్రొడక్షన్ ఎక్కువ వచ్చేసరికి కన్జంప్షన్ ఉండట్లేదు కాబట్టి మైనస్ చేయాల్సి వస్తుంది రేటు.
అంటే ఇప్పుడు మళ్ళా పండుగలు కూడా అన్నీ అయిపోయేటువంటి వాతావరణం కూడా వచ్చింది.
పండుగలు అని సంబంధం ఏం లేదు, పండుగలు ఉన్నా లేకపోయినా మినిమం కన్జంప్షన్ ఉంటుంది అన్నట్టు మన దగ్గర.
ఓకే. ఓకే.
కాకపోతే ఏమైందంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక 10 టన్స్ ఆర్డర్ ఉందంటే 15 టన్స్ ప్రొడక్షన్ ఉంది, ఇంకా 5 టన్నులు మిగిలిపోతుంది ప్రొడక్షన్.
మిగిలిపోయింది కాబట్టి రేటు తగ్గుతుందంటారు.
అదేం చేయాలి, కాంపిటీషన్ మీద పడి ఇంకా మైనస్కి వెళ్ళిపోతారు.
ఓకే.
దానివల్ల కంపెనీలు లాసులే ఉన్నాయి, రైతులు లాసులే ఉన్నారు.
ఓకే. ఓకే. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోల్ట్రీని మీరు సొంతంగా నిర్వహించుకుంటున్నారా, లేకపోతే లేబర్ పైన ఆధారపడ్డారా?
సొంతగా నేనే చేసుకుంటున్నా.
మీరే చేసుకుంటున్నారా?
నేను చేసుకుంటున్నా కాబట్టి ఇలా ఉన్నా.
ఒకవేళ
లేబర్ని పెడితే ఈ పాటికి ఒకటి అమ్మేసాల్సి వచ్చింది, సెట్ అయ్యే పరిస్థితి లేదన్నట్టు
<laughs> ఓకే. ప్రస్తుతం మీరే నిర్వహించుకుంటున్నారు కాబట్టి ఈ షెడ్ను సర్వైవ్ చేయగలుగుతున్నా అంటారు.
చేయగలుగుతున్నా అంతే,
కూలీల పైన ఆధారపడితే దీని వైపు పోకుండా ఉండడం బెటర్ అంటారు.
కొనసాగించలేం, కొనసాగించలేం.
ఓకే.
ఇప్పుడు
ప్రస్తుతం మీరు ఇప్పుడు 2 షెడ్లు కనపడుతున్నాయి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. దీని కెపాసిటీ ఎంత అంటున్నారు?
5600 దీని కెపాసిటీ,
5600 కెపాసిటీ. 5600 కెపాసిటీ షెడ్కు ఓవరాల్ కాస్ట్ ఎంత అయింది? మొత్తానికి మొత్తం కాస్ట్ ఎంత అయింది?
13 లక్షల రూపాయలు ఖర్చు అయింది.
13 లక్షల రూపాయలు. 13 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి 5400 కెపాసిటీ తోటి రన్ చేస్తూ 4500 పిల్లల్ని సాకుతా ఉన్నారు.
సాత్తా ఉన్నాం.
ఓకే. అయితే ఎస్ఆర్ అనే కంపెనీకి మీరు ఇచ్చినా అని చెప్తున్నారు. రైతులు సొంతంగా వేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ మధ్యలో. సొంతంగా పోయే మీరు అంటే సొంతంగా ఎందుకు పోవట్లేదు?
సొంత
మీకు చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉందని చెప్పారు.
అనుభవం ఉన్నా కూడా చెప్తున్నా కదా, ఒకటే సొంతం ఇవ్వడం. ఇప్పుడు 13 లక్షలు పెట్టి షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాం, ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
ఇంకో 10 లక్షలు పెడితే కోడి పిల్లలు దానా వస్తాయి.
ఓకే.
కానీ అమ్మేసరికి దాన్ని అమ్మడానికి ఏమవుతుంది, కాంపిటీషన్లో ఎక్కువ హై ప్రొడక్షన్ వచ్చేసరికి మైనస్లు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
మనం 10 లక్షలు పెట్టి ప్రొడక్షన్ అంతా రెడీ చేసి రేపు లిఫ్టింగ్ చేస్తాం అనంగానే 8 లక్షలే వస్తుంది, 2 లక్షలు మైనస్ అవుతాం.
Okay. Okay. ఓకే.
అప్పుడు ఏమనిపిస్తుంది, ఈ బిజినెస్ 15 లక్షలు పెట్టి మళ్ళీ ఒక 10 లక్షలు పెట్టి మళ్ళీ 2 లక్షలు లాస్ అవుతున్నాం కదా.
ఓకే.
అదే కంపెనీ ఇచ్చినాం అనుకోండి, మనకేమవుతుంది, మినిమం అట్లీస్ట్ నెలకు ఒక 30,000 రూపాయలు మనకు 25,000 30,000 మన కష్టానికి తగ్గట్టు మనకు వస్తుంది.
Okay.
కరెంట్ బిల్లు, ఈ పొట్టుకు, వ్యాక్సిన్కు ఇవన్నీ అయిపోను
ఓకే. గతంలో మీరు చూసుకున్నట్టుగా గతంలో మీరు స్నేహ అనే స్నేహ బ్రీడ్ను మీరు ఎంచుకోవడం జరిగింది.
ఎంచుకున్నాం.
స్నేహాను మార్చి మీరు ఎస్ఆర్ వైపు రావడం జరిగింది. అంటే దానికి దీనికి గల తేడాలు ఏమైనా గుర్తించిర్రా?
ఇప్పుడు తేడా ఏదైనా కూడా కంపెనీ అంతే ఉంటుంది, అదే ఫీడు, అదే పిల్లలు ఇస్తారు, అదే వర్క్ ఉంటుంది, అదే మెయింటెనెన్స్, అదే స్ట్రిక్ట్ ఉంటారు.
ఓకే.
ఏ కంపెనీ అయినా కూడా స్ట్రిక్ట్ ఉంటారు, అందులో ఏముండదు.
ఓకే. ఓకే.
ఏంది అంటే మనిషి ఆశాజీవి కాబట్టి ఏదో ఈ కంపెనీ ఇంకో 2 రూపాయలు ఎక్కువ వస్తున్నాయి అంటే సరే చూద్దామని ఈ కంపెనీకి వచ్చినాం.
ఓకే.
ఇదే కంపెనీ కాదు, ఏ మార్కెట్లో ఉన్న ఏ కంపెనీకి పోయినా కూడా ఇదే పరిస్థితి ఉందన్న.
ప్రస్తుతం అంటే ఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు కేజీకి మరి ఎంత చెల్లిస్తూ ఉన్నారు?
ఏ కంపెనీ అయినా కూడా కేజీకి 95 రూపాయలలో తయారు చేస్తే 6 రూపాయలు 50 పైసలు పర్ కేజీ ఇస్తున్నాం.
95 రూపాయలలో ఒక కేజీ మాంసాన్ని తయారు చేయాలి కంపల్సరీ.
ఒక కేజీ మాంసం తయారు చేస్తే కంపల్సరీ
ఒకవేళ అమౌంట్ పెరిగితే మళ్ళీ మీకేమైనా కటింగ్స్ ఉంటాయా?
మనకు 4 రూపాయలు ఇస్తారు మినిమం.
మినిమం 4 రూపాయలు. ఓకే. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో మోటాలిటీ రేట్ ఎట్లా ఉంది?
మొటాలిటీ మంచి మొటాలిటీ ఏం లేదు ఇప్పుడు, మంచిగానే ఉంది, బ్రీడ్ మంచిగానే ఉంది, చిక్కు క్వాలిటీ ఉన్నది, అన్నీ మంచిగానే ఉన్నాయి.
ఓకే.
మెయింటెనెన్స్ ఒక్కటే రేట్ ఒక్కటి, రేట్ ఇంకోటి ఏమైతే రేటు మైనస్ కావడానికి కారణం కూడా రైతులే.
ఓకే. ప్రస్తుతం రేట్ ఒకటి లేదంటారు.
ఈ ఎవరికి వేరే పనులు ఉద్యోగాలు దొరకక ఉన్న దాంట్లోనే ఏదో నడిపించుకోవాలని ఇప్పుడు నేను కాక చేసుకున్నట్లు ఏదైనా డబ్బులు అప్పు తెచ్చుకుంటారు, లోన్ తెచ్చుకుంటారు, షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తారు, పని చేసుకుంటారు, ఏదో వస్తుంది అనుకుంటారు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ లాభాలు అయితే లేవు. నాకు తెలిసినంత వరకు దయచేసి రైతులు మాత్రం కొత్త షెడ్లు వేయద్దు.
<laughs>
ఇంకొక భవిష్యత్తులో 5 నుంచి 10 సంవత్సరాల వరకు ఏకపోవడం వాళ్ళు రైతులే సేఫ్ సైడ్గా ఉంటారు.
ఒక 5 నుంచి 10 సంవత్సరాల వరకు వేయకపోవడం మేలు అంటారు. ఓకే.
ఇందులో నాకు వచ్చేది ఏం లేదు. కానీ ఇప్పుడు 20 లక్షలు పెట్టి షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తాడు, 1 year అవుతుంది, ఇంట్రెస్ట్ వెళ్ళదు, లీజుకి ఇస్తే డ్యామేజ్ అవుతుంది, ఏం చేయలేని పరిస్థితి.
ఓకే. అదే అదే. అదే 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 అదే.
20 లక్షలు కట్టాలి బ్యాంకులో, ఇబ్బంది అయిపోతుంది. ఏదన్నా మార్గేజ్ చేసి ల్యాండ్ అమ్మి కట్టే పరిస్థితి వస్తుంది. దాని బదులు దాని జోలికి రాకపోవడమే ఉత్తమం.
ఓకే. ధన్యవాదాలు సుభాష్ గారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను కనుక మనం చూసుకున్నట్లయితే బర్డ్ని పెంచే వరకు కూడా దాని ఖర్చు ఏమో రెట్టింపు అవుతుంది. దాన్ని కొనుగోలు అంటే వినియోగదారుడు దాన్ని కొనుగోలు చేసేసరికి దాని రేటు చాలా తగ్గుతూ ఉందని సుభాష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కొత్తగా షెడ్లు నిర్మించుకోవాలంటే పూర్తి స్థాయిలో ఒక 5 సంవత్సరాల అనుభవం ఉంటేనే కోళ్ళ ఫామ్ వైపు వెళ్ళే దిశగా కూడా చూసుకోవాలని ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలుస్తుంది. వెంటిలే దిశగా ఒక షెడ్ను కూడా నిర్మించుకున్నాడు గోడలు లేకుండా. దాని ద్వారా వెంటిలేషన్ మంచిగా జరిగి కోడి పిల్లలకు గతంలో ఉన్నదానికంటే కొంచెం మెరుగ్గా ఉందని కూడా తెలియజేయడం జరిగింది. రైతులు సొంతంగా కోళ్ళను పెంచుకునేటువంటి రైతులకు కూడా సమ్మర్ టైంలో తప్ప మిగతా టైంలలో పెంచినట్టయితే రేట్లు కింది మీదకు ఉంటున్నాయి కాబట్టి వాటిపై కూడా జాగ్రత్త పడాల్సిందిగా మనకు రైతు సుభాష్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. మరింత సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేయండి. Stay tuned Raithu Vidya channel. ధన్యవాదాలు.